ఇదిగోండి, మనం పొద్దున ఎనిమిదిన్నర తొమ్మిదికి దీపం ముట్టించినాము. ఇప్పుడు టైం మళ్ళీ కరెక్ట్ తొమ్మిది అవుతుంది. పన్నెండు పదమూడు గంటల నుండి ఈ దీపం వెలుగుతూ ఉంది చూడండి, ఎంత ముద్దుగా అనిపిస్తుంది అట్లా నాకైతే. కిచెన్ నుండి హాల్లోకి వెళ్ళేటప్పుడు దారిలో మన దేవుడి రూమ్ ఉంటుంది, అటు ఇటు వెళ్ళేటప్పుడల్లా చూస్తూ ఉంటాను. దేవుడి దగ్గర దీపం ఉందా, కొండెక్కిందా ఉందా కొండెక్కిందా అని చూస్తూ ఉంటాను. మనసుకి ఏదో తెలియని తృప్తి అనిపిస్తుంది. మీకు అంతేనా, అలానే అనిపిస్తుందా?
పుదీనా చూడండి ఎంత బాగుంది కదా, పుదీనా వనంలాగా ఉంది. వర్షానికి ఇంకా బాగా అయిపోయింది అనమాట, గ్రీన్గా ఎంత బాగుంది అసలు. గుడ్ మార్నింగ్ అండి. మన మిద్దె తోటను రీమేకింగ్ చేశాను. ఇంతకుముందు అక్కడ గ్రీన్ షెడ్ లోపల కొన్ని ఉండేవి. ఈరోజు వచ్చేసి నేను మొక్కలకి ఈ యొక్క పుల్లటి మజ్జిగ.
మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. చూసారా కనకాంబరాలు ఎంత మంచిగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయో, ఎంత మంచిగా ఉన్నాయి కదా. ఇంత మంచిగా ఉన్నటువంటి గుత్తులు గుత్తులు ఎంత పెద్ద కుండీలో పెట్టానో అనుకుంటున్నారా? చూపిస్తాను, వచ్చేసేయండి రహస్యం. ఇదిగోండి, ఈ యొక్క వన్ లీటర్ వాటర్ బాటిల్లో పెట్టినటువంటి చెట్టుకి ఇంత మంచిగా పువ్వులు వచ్చాయి. దానికి కారణం నేను కిచెన్ కంపోస్ట్ దాంట్లో వేసుకొని దాంట్లో మొక్కను పెట్టుకున్నాను, అందుకే ఇంత మంచిగా వచ్చాయి పువ్వులు. చూడండి, మనము మొక్క పెంచుకోవడానికి పెద్ద పెద్ద కుండీలే అవసరం లేదు, చిన్న కుండీలో అయినా పెద్ద పువ్వులు రావాలంటే మనము మొక్కకి ఎరువులు మంచిగా వేయాలి. అది కిచెన్ కంపోస్ట్ వేసుకున్నాం అనుకోండి, ఎండుట ఆకులు కానీ కిచెన్ కంపోస్ట్ కానీ మన దేవుడికి పెట్టినటువంటి పువ్వులు కానీ కూరగాయల వేస్ట్ కానీ వేసామనుకోండి, ఇంత మంచిగా పువ్వులు వస్తాయి.